మేము ఇప్పుడు స్విమ్మింగ్కి వెళ్తున్నాం.
ఆ రెండు టైర్లు అయ్యి ఒక్కొక్కటి చూపి ఫ్రీగా.
ఒక ఇది నా ఇదమ్మా బ్లూ కలర్ అనేది నాది.
హాయ్ హలో అండి, welcome back to our channel. Last year సమ్మర్కే అక్కి చెప్పాడు, నాకు స్విమ్మింగ్ నేర్చుకోవాలని ఉందమ్మా అన్నాడు. బట్ ఆ ఇయర్ ఎందుకో కుదరలేదు, అట్లా అయిపోయింది. ఈ ఇయర్ కూడాను నేర్పిద్దామనే టైంకి స్కూల్ చేంజ్ చేయడం గురించి హాలిడేస్ ఒక ఫైవ్ డేసే వచ్చాయి. సో ఈ ఇయర్ కూడా కుదరదు అనుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళకి హాలిడేస్ ఒక టూ వీక్స్ ఇచ్చారన్నమాట. సో అప్పుడు ఇంక స్విమ్మింగ్కి వెళ్తాను అంటే సరే ఎందుకు అడుగుతున్నాడు కదా పంపిద్దామని ఇంకా డిసైడ్ అయ్యాను. తీరా అనుకున్నాను అప్పటికి ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉన్నా నేను తీసుకెళ్ళేటప్పటికి ఇంకా వాడికి ట్వెల్వ్ డేస్ మాత్రమే ఉందన్నమాట హాలిడేస్. సరే అసలు వెళ్ళి మాట్లాడదాము అన్నట్టు అనుకున్నాను. అంటే యాక్చువల్గా స్విమ్మింగ్కి కావాల్సిన ట్యూబ్స్ ఒకటే తీసుకున్నాను, కానీ డెకత్లాన్కి వెళ్ళాను. ఏ స్విమ్మింగ్ క్యాప్ ఒకటి, గాగుల్స్ ఒకటి బాగా కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి నేను తీసుకోలేదన్నమాట. సరే అసలు ముందు ఫీజు ఎలా ఉందో కనుక్కొని వచ్చేద్దాము, నెక్స్ట్ డే చూద్దాము అన్నట్టు అనుకున్నాను. అక్కడికి తీసుకెళ్ళాక వీళ్ళు ఆగుతారా? సో ఇంకా అవన్నీ రెంట్కి తీసుకున్నాను. సో ట్యూబ్స్ ఒకటే మన దగ్గర ఉన్నాయి. తర్వాత క్యాప్, స్విమ్మింగ్ క్యాప్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాట, కొంటే హండ్రెడ్ రూపీసే, కానీ ఏం చేస్తాం ఆ రోజు తప్పలేదు. అండ్ గాగుల్స్ వచ్చేసి కొంటే వన్ ఫిఫ్టీ రూపీస్, రెంట్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్, తప్పలేదు. అయితే ఇక్కడ నేను ఫస్ట్ అక్కిని మాత్రమే జాయిన్ చేద్దాము, వాడి ఓకే అంటే ఐషి చూసుకుని తర్వాత టూ డేస్కి జాయిన్ చేద్దాం అనుకున్నా. బట్ ఐషి ఆగట్లేదు అన్నమాట. అన్నేనా నన్ను తీసుకెళ్ళవా, నాకు నేర్పించవా, నాకు ఫీజు పే చేయవా అని గోల్ చేస్తుంటే ఇంకా సరే తనకి అంత ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు ఎందుకు సర్లే ఓకే అని చెప్పేసి ఇంకా ఆ రోజే ఇద్దరిని జాయిన్ చేసేసాను. ఎందుకంటే యుద్ధానికి సిద్ధం అన్నట్టు వెళ్తుంది. ఆ క్యాప్ అది పెట్టడము అది కుదరట్లేదు నాకని వాళ్ళనే పెట్టమంటే పెడుతున్నారు చక్కగా. వాళ్ళకి అడ్జస్ట్ చేయాలి కదా, అంతా అడ్జస్ట్ చేసి చక్కగా పెడుతున్నారు వాళ్ళే. అయితే ఈ స్విమ్మింగ్ పూల్ గురించి మాట్లాడాలి అంటే ఫస్ట్ నేను కోచ్ గురించి అండ్ కాస్ట్ ఒకటి చెప్తాను. కోచింగ్ విత్ కోచ్ అయితే ఎంత, వితౌట్ కోచ్ అయితే ఎంత అన్నది ఫీ చెప్తాను. విత్ కోచ్ వచ్చేసి పర్ మంత్ వచ్చేసి three thousand five hundred, without coach అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నమాట. అలా కాకుండా మనం డైలీ వెళ్ళాలి అంటే వన్ అవర్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ కిడ్స్కి అయితే, అడల్ట్స్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. అదే విత్ కోచ్తో చెప్పించాలి అంటే పిల్లలకి టూ హండ్రెడ్, పెద్దోళ్ళకి ఏంటన్నది తెలీదు. వాళ్ళు కూడా నవ్వారు, గంటలో కోచ్ ఏంటండి అన్నారు. యాక్చువల్గా చాలామంది అంటే ఇప్పుడు ఫీజు కట్టేసి రాలేక ఇబ్బంది పడుతుంటారు కదా, సో అందు గురించి డైలీ కట్టుకుని వచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు. మనకైతే ఫిఫ్టీన్ డేసే ఉంది కాబట్టి మనకి టూ థౌజండ్ పే చేశాను నేను.
ఐషికి టూ థౌజండ్, అక్కీకి two thousand and four thousand. అసలు వన్ రూపీ కూడా డిస్కౌంట్ లేదు. ఎందుకంటే వాళ్ళకి సీజన్ సీజన్ ఉంటేనే తర్వాత ఎవ్వరూ రారు, మాకు ఇలా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి, మాకేం రాదు మేడం ఇందులో డిస్కౌంట్ ఇవ్వడానికి అని చెప్పేసి ఆయన మాట్లాడారు. సరే ఇంకా ఓకే అని నేను ఇంకేం అనలేకపోయాను. నేను అనుకున్నాను అసలు ఫిఫ్టీన్ డేస్లో స్విమ్మింగ్ వస్తుందా అని అనుకున్నాను అనమాట. బట్ అక్కీకి అయితే టెన్ డేస్లో వచ్చేసింది స్విమ్మింగ్. ఐషికి అయితే మధ్యలో కొంచెం కోల్డ్ ఫీవర్ చేసి తనకి ఒక త్రీ డేస్ అట్లా నేను టూ డేస్ అట్లా ఆపేశాను. అందు గురించి తనకి ఇంకా వచ్చేసి కిక్ ప్యాడ్ సపోర్ట్ తీసుకుని స్విమ్ చేస్తుంది, కానీ అఖిల అయితే కంప్లీట్గా ఏం లేకుండా స్విమ్ చేయడం అయితే ఇంకా రాలేదు. బట్ ఇంకా ఆమెకి ఒక ఫైవ్ డేస్ అయితే ఇంకా టైం ఉంది కాబట్టి అది కూడా నేర్చేసుకుంటుంది. అంటే యాక్చువల్గా ఇప్పుడు తనని పంపించట్లేదు బాగాలేదని చెప్పేసి, ఇదంతా జరిగిపోయింది కదా నేను చెప్తున్నాను. ఇంకా ఫైవ్ డేస్ ఉంది. అక్కీది కూడాను ఇంకా టూ డేస్ ఉందనగా, అంటే సండే ఒకటి పోయింది కాబట్టి ఇంకా అక్కీకి ఒక టూ డేస్ ఉంది. ఆ టూ డేస్ది కూడాను ఐషికే ఇచ్చేలాన మాట్లాడుకుని నేను ఆ ఫైవ్ డేస్ చేస్తాను దాన్ని. ఫైవ్ డేస్ చేసి ఐషికి కూడా నేర్పించేస్తాను. అయితే నేను అసలు అక్కడికి వెళ్ళినప్పుడు చూసింది ఏంటంటే చిన్న చిన్న పిల్లలు వచ్చి చేస్తున్నారు. ఫస్ట్ కోచ్ని చూసి అబ్బాయి ఇంత రూడ్గా ఉన్నాడు ఏంటి, ఇంత హార్ష్గా, అవసరం ఆ పిల్లల్ని ఇంత టార్చర్ పెడుతున్నాడు అని అనుకున్నాను. లిటరల్లీ పిల్లలకి స్విమ్మింగ్ అంటే ఎట్లా అనుకుని వస్తారంటే సరదాగా ఆడుకుందామని వస్తారు. జనరల్గా మనం కూడా అట్లానే అనుకుంటాం. ఆ ఎంతసేపు ఆడుకుంటాం కాకుండా ఒక్కొక్క మూమెంట్ మార్చేటప్పటికి వాళ్ళకి స్టెప్ బై స్టెప్ చెప్పేటప్పటికి కొంచెం భయం వేసి కంగారేసి చెయ్యము అంటారన్నమాట. అంటే ఇప్పుడు టైర్ వేసుకొని చేస్తున్నంతసేపు ఓకే, ఆ టైర్లో కొంచెం కొంచెం గాలి తగ్గించి వాళ్ళకి తెలియకుండా వాళ్ళని స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తారు. ఆ గాలి తగ్గించడంలో కొంచెం వీళ్ళు ములుగుతున్న ఫీలింగ్కి భయపడి ఏడుస్తారు. కాదు నాన్న అని మంచిగా బుజ్జగించి చెప్తే వాళ్ళు వినరు కదా, వాళ్ళకి నచ్చినట్టు చెప్పాలంటే సంవత్సరం అయినా రాదు. అది ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయింది. ఇది సెకండ్ డే అన్నమాట. సెకండ్ డే కూడా మంచిగా ఆనందంగా వెళ్తుంది ఐషి. ఇద్దరం ఫుల్ ఎంజాయ్ చేశారు ఫస్ట్ రోజు, మంచి ఇష్టంగా వెళ్తుంది. అయితే నేను తెచ్చిన ట్యూబు అక్కీకి అయితే వద్దని చెప్పారు, ఐషికి మాత్రం ఆ ట్యూబ్ పెద్దదైపోయింది అంటే మళ్ళీ అది మార్చేసి ఇంకొకటి తీసుకున్నాను, అది తీసుకుని వెళ్తుంది. ఇది డెకత్లాన్లో ఆమెకి బ్యాగ్ ఫ్రీ వచ్చింది కదా, ఆ బ్యాగ్లో మొత్తం బట్టలు సర్దుకుని వెళ్తుంది అన్నమాట. ఇది స్విమ్మింగ్ పూల్ గురించి చెప్పాలి అంటే ఇది గోదావరి హోమ్స్లో ఉంది, splash swimming pool. ఇది ఇండోర్ స్విమ్మింగ్ పూల్ అన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, అసలు భయపడాల్సిన అవసరం లేదు. పిల్లల్ని కూడా మంచిగా ట్రీట్ చేసే కోచ్ అయితే ఉన్నారు. అదే మంచిగా మీన్స్ చెప్పాను కదా, కొంచెం ఆయన హార్ష్గానే చెప్తారు. పిల్లలు అలా నేర్చుకోవాలి అంటే సంవత్సరం అయినా రాదు, వాళ్ళకి ఇలా నేర్పాల్సిందే మేడం అంటారు ఆ కోచ్ అయితే. అలా అని భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మనకి గురువు స్ట్రిక్ట్గా ఉంటేనే బాగా చదువు వస్తుంది అంటారు కదా, సో ఇది కూడా అంతే. త్రీ మూడు అడుగుల నుంచి అంటే త్రీ ఫీట్ నుంచి సిక్స్ ఫీట్ వరకు, three three point five, four, four point five, five, five point five, five, six అలా మొత్తం వాటర్ లెవెల్ అయితే ఉంటుంది. పిల్లలకి ఫస్ట్ త్రీ పాయింట్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తారన్నమాట. అట్లా నేర్పుకుంటూ సిక్స్ ఫీట్లో స్విమ్మింగ్ వచ్చాక వదిలేస్తారు. అక్కీని అలానే ఇప్పుడు సిక్స్ ఫీట్లో స్విమ్మింగ్ చక్కగా చేస్తున్నాడు, బ్యాక్వర్డ్ కూడా చేస్తున్నాడు, మొత్తం వాటర్లో ఫ్లోట్ అవుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు, బాగానే ఉంది. ఓకే, అక్కీకి అయితే వచ్చేసింది. ఇప్పుడు అఖి ఐషి గురించి అయితే చెప్తాను. ఇప్పుడు చూడండి, వాకింగ్ చేస్తుంది వాటర్లో. కోచ్కి ముందు అక్కి ఉన్నాడు, కోచ్కి వెనకాల ఐషి ఉంది. ఇది సెకండ్ డే మాట వీళ్ళది. అయితే టెన్ డేస్లో వచ్చిన వాళ్ళు కూడా అక్కడ నేను వెళ్ళినప్పుడు చూసినప్పుడు చాలామంది కొంచెం కొంచెం చేసేస్తున్నారు ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి మాట. నేను ఇంకా ఎన్నో రోజుల నుంచి చేస్తున్నారేమో అని, ఎన్ని రోజులు అయింది మీ పాప, ఎన్ని రోజులు అయింది మీ బాబు అంటే ఇట్లానే ఫైవ్ డేస్ అలా చెప్తుంటే షాక్ అయ్యాను. కానీ నాకు అక్కీకి టెన్ డేస్లో కంప్లీట్గా వచ్చేసప్పటికి నాకు అంత షాకింగ్గా అనిపించలేదు. ఓకే, నేర్చుకుంటే వచ్చేస్తుంది అని చెప్పేసి. బట్ ఐషికి అక్కీ మీద కొంచెం చిన్నది కదా, ఈ స్విమ్మింగ్కి ఏజ్తో సంబంధం లేదండి. మళ్ళీ చిన్న పెద్ద అని నేను కంపేర్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే అది మనం నేర్చుకోవడాన్ని బట్టి ఉంటుంది. వీళ్ళిద్దరినీ పక్కన పెడితే నాకు వాటర్ అంటే అసలు భయంకరమైన భయం అన్నమాట, మామూలుగా కాదు. వాటర్ చూస్తే అసలు నేను ఇన్ని మేము వెకేషన్కి వెళ్ళినా ఎన్ని బీచెస్కి వెళ్ళినా వాళ్ళ ముగ్గురే దిగుతారు కానీ బీచ్లో నేను దిగను, నాకు భయం. నాకు వాటర్ చూస్తే భయం అన్నమాట. ఈ భయం నా ఒక్కదానికే కాదు, ఇది నా దగ్గర నుంచి వచ్చింది కాదు, మా ఫాదర్ దగ్గర నుంచి వచ్చింది. మా డాడీ వాళ్ళ ముగ్గురు బ్రదర్స్కి స్విమ్మింగ్ వచ్చంట, మా డాడీకే రాదు, వాటర్ అంటే భయం. సో అదే నాకు అనుకుంటా విపరీతమైన భయం. అయితే వీళ్ళిద్దరికీ నేర్చి నేర్పించేశాక నేను కూడా ట్రై చేయాలి అని ఒక ఐడియా ఉందన్నమాట. అట్లానే ఒక సండే నేను వెళ్ళాను వీళ్ళతో పాటు. మీరు చెప్తే నమ్మరు, అసలు వాటర్లో దిగేయంగానే మొదలుపెట్టింది నాకు భయం. ఆ వాటర్లో నేను అలవాటు చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నాను, అంత భయం అన్నమాట. అసలు అక్కి ఫ్రీగా స్విమ్ చేసేస్తూ నాకు నన్ను గైడ్ చేస్తున్నాడు, ఇట్లా చేయాలమ్మా అట్లా చేయాలమ్మా అని చెప్పి. నేను కమింగ్ వీడియోస్లో అది కూడా చూపిస్తాను, చాలా ఫన్ అసలు. నేనైతే నాకు వద్దురా బాబు అసలు నేను కోచ్ దగ్గర నేర్చుకుంటాను అన్నాను, కానీ ఈ కోచ్ దగ్గర మాత్రం నేర్చుకోను. నా పిల్లలకి మాత్రం ఈ కోచ్ దగ్గర నేర్పించాను, బాగుంది అని చెప్తున్నాను. కానీ నా దగ్గరికి వచ్చాడు భయం, ఎందుకంటే ఆ ఏజ్లో వాళ్ళకి భయం ఉండ భయం ఉంటుంది, బట్ వాళ్ళ బాడీ ఫ్లెక్సిబిలిటీ వేరు ఉంటుంది, మనది వేరు ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు నేను వన్ డే చేసి బయటికి చేసినంతసేపు వాటర్లో బాగానే ఉన్నాను, బయటకు వచ్చాక విపరీతమైన బాడీ పెయిన్స్. అసలు నేను పెయిన్ కిల్లర్ వేసుకోవాల్సి వచ్చింది, ఫీవర్ కూడా వచ్చేసింది, అసలు నాకు కోల్డ్ కూడా వచ్చేసింది. బట్ టెన్ డేస్ నుంచి వెళ్తున్నారు పిల్లలైతే మాత్రం ఫుల్గా బాగానే ఉన్నారు. అది చిన్న పిల్ల చిన్న ఏజ్లోనే పిల్లలకి నేర్పించడం అన్నది బెస్ట్, అంతేగాని మన ఏజ్ వచ్చాక నేర్చుకోవడం అన్నది చాలా కష్టం. అందుకే పిల్లల్ని కంపల్సరీ చిన్నప్పుడే నేర్పించండి.
హలో అండి, ఇది third day fourth day swimming class Aishi గడికి అయిపోయింది, పులుసు కారిపోయింది. వెళ్ళను వెళ్ళను అని చెప్పి మారం చేస్తుంది.
అలాగే ఇందులో ఉన్న జాల అయిపోయింది.
పా ఐషమ్మ, కోచ్ నీళ్ళల్లో గిరాటేస్తాడు పాప.
ఫీజు కట్టే వరకు నాకు నేర్పి నాకు నేర్పి అంది. ఫీజు కట్టాక ఇప్పుడు వెళ్ళదంట చూడండి. నాకేనా నాకు కట్టవా, నేను నేర్చుకోవద్దా అని గొంతులేసింది. మూడు రోజులు ఉత్సాహంగా వెళ్ళింది, నాలుగో రోజు నుంచి అయిపోయింది మేడం గారికి. నేను వెళ్ళను వెళ్ళను అని టైం అంతా వేస్ట్ చేస్తుంది. ఇవన్నీ స్విమ్మింగ్ కష్టాలు. స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళనని ఏడుపు. ఫస్ట్ టూ డేస్ బ్యాగ్ వేసుకుని ఊపుకుంటా వెళ్ళిన మేడం గారు ఇప్పుడు వెళ్ళరంట.
ఇది ఫిఫ్త్ డే అక్కి చూడండి కికింగ్ ప్యాడ్తో కొట్టేస్తున్నాడు ఫిఫ్త్ డేకి. అయితే కోచ్ ఏం చేశారంటే ఐషీని కొంచెం వాటర్లోకి టైరు గాలి తీసేసి వాటర్లోకి తీసుకెళ్ళేటప్పటికి త్రీ ఫోర్ పాయింట్ ఫైవ్లోకి తీసుకెళ్ళేటప్పటికి నేను చెయ్యను అని మధ్యలో వదిలేస్తారు వీళ్ళు. వదిలేస్తే కుదరదని ఆయన వదిలేస్తాడు. వదిలేసినప్పుడు ఏమవుద్దంటే వీళ్ళకి వీళ్ళే కాళ్ళతో కిక్ చేసుకుంటూ చేతులతో కొట్టుకుంటూ ఇంకా ప్రాణాలు కాపాడుకోసం కాపాడుకోవడం కోసం పోరాడతారు చూడండి, అట్లా పోరాడతారు. అట్లా చేసి చేసి వాళ్ళకి వచ్చేస్తుంది అన్నమాట. సో తన దగ్గరే ఉంటారు, వినను చేయను అన్నప్పుడు మరి ఏదో ఒకటి చేయాలి కదా, అట్లా చేస్తారన్నమాట. అట్లా చేసినప్పుడు తను భయం పెట్టేసుకుంది. భయం పెట్టేసుకుని నేను వెళ్ళను ఇంకా అని చెప్పేసి గోల చేసింది. బట్ తీసుకెళ్ళాను. నెక్స్ట్ డే చాలా బాగా చేసింది. కోచ్ బాగా చేస్తే చాలా బాగా చేసావని మెచ్చుకుంటాడు, మళ్ళీ అదేం ఉండదు. అలానే మెచ్చుకొని బాగా చేసావు రేపు కూడా రావాలి అని చెప్పారు. మళ్ళీ ఓకే వెళ్ళిపోతుంది, ఆ ప్రాబ్లం ఏం లేదు, ఆ భయం కూడా పోయింది. అసలు చెప్తున్నాను ఈ కోచ్ దగ్గర నేను ఎందుకు వెళ్ళను అన్నానంటే ఇట్లానే కొంచెం లేడీ కోచ్ ఉన్నారు, ఆవిడ దగ్గర నేర్చుకుందాము, మగ ఆయన దగ్గర ఎందుకు అని ఒకటి. ఇంకోటి ఏంటి అంటే పిల్లల్ని వదిలేసినట్టు మళ్ళీ అలా వదిలేస్తే నాకు కొంచెం వాటర్ అంటే భయం కదా, అందుకని నా పిల్లలకైతే వాటర్ అంటే భయం లేదు కాబట్టి ఓకే. నన్ను నిర్దాక్షిణ్యంగా అలా వదిలేస్తే భయం, నాకు మళ్ళీ మా ఆయన రావాలి, అందుకే నా కోచ్ దగ్గరికి వెళ్ళను అని చెప్పేసాను ముందే మా హస్బెండ్తో కూడా. ఓకే నీకు లేడీ కోచ్ ఉంది కదా ఆవిడతో నేర్పించుకో, ఎందుకు వచ్చింది నీకు అంత రిస్క్ ఎందుకు, నీకు మరీ టెన్ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో వచ్చేయాలని ఏం లేదు కదా, టైం తీసుకుని నేర్చుకో, నీకు నేర్చుకోవాలని ఉంది కదా అన్నారు అంతే. బట్ నేనేంటంటే వన్ డే చూసాక, అంటే మా హస్బెండ్ కూడా వచ్చారు, మా హస్బెండ్ కూడా అక్కీనే నేర్పాడు. వీడికి వచ్చు కాబట్టి మాకు కోచ్ కూడా అవసరం లేదు, అక్కీనే మాకు నేర్పుతాడన్న కాన్ఫిడెన్స్ అయితే మాకు వచ్చేసింది. నేను చాలామంది మా ఫ్రెండ్స్ మేమందరం వెళ్ళినప్పుడు కూడా అక్కీ వాళ్ళందరూ కూడా గైడ్ చేయగలుగుతున్నాడు మంచిగా. సో ప్రాబ్లం లేదు, అక్కీనే మాకు నేర్పుతాడని మేము ఫిక్స్ అయిపోయాం. కోచ్ కూడా అవసరం లేదు, వీక్లీ వన్స్ సండే వెళ్ళి నేర్చుకుందామని అయితే నేను అనుకున్నాను. బట్ ముందైతే డైలీ వెళ్ళి నేర్చుకుందాము ఒక టెన్ డేస్, వీళ్ళకి పిల్లలకి టెన్ డేస్లో వచ్చింది కాబట్టి నాకు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో అయినా వస్తుంది అనుకున్నాను. కానీ అసలు వాటర్లో ఉన్నంతసేపు ఎంత లైట్గా ఉంటామో బయటికి రాగానే అంత వెయిట్ అయిపోతాం అన్నమాట విపరీతంగా. అసలు కాలు తీసి కాలు పెట్టలేము, ఏదో ఒక ఏనుగు మోస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది. ఆ బాడీ పెయిన్స్ అన్నీ చాలా హెవీగా ఉంటాయి అన్నమాట. అంత బాడీ పెయిన్స్తో ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే అక్కీని ఒక్కొక్కసారి నేనే పిక్ చేసుకోవాలి, నేనే డ్రాప్ చేయాలి. అట్లాంటి టైంలో నేను కంటిన్యూస్గా టూ అవర్స్ డ్రైవ్ చేయాల్సి వస్తుంది. ఈ నేను స్విమ్మింగ్కి వెళ్ళి మళ్ళా నేను వచ్చి అక్కినేని తీసుకుని వెళ్ళి రావాలి అంటే నాకు అది అవ్వని పని. అందు గురించి నేను సండేస్ మాత్రమే వెళ్దాము అనుకుంటున్నాను. ఏమో ఏమో స్విమ్మింగ్ మొత్తం నేర్చేసుకున్నాకైతే మీకు వీడియో పెడదాం అనుకుంటున్నాను. అది నా స్విమ్మింగ్ కష్టాలంతా సపరేట్గా వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే వన్ డేనే వెళ్ళాను. అదైతే చాలా ఫన్నీ ఫన్నీగా భయం భయంగా చాలా చాలా అయితే జరిగాయి. కానీ ఒక్కటైతే చెప్తానండి, పిల్లలకి చిన్న పిల్లలకి చిన్న ఏజ్లో నేర్పించడం is the best మాట. పెద్ద అయ్యాక ఇంక మనం నేర్చుకోవాలంటే ఏమైనా కొంచెం బాడీ పెయిన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఏదైనా జిమ్ ఫస్ట్ డే స్టార్ట్ చేసినప్పుడు బాడీ పెయిన్స్ ఉంటాయి, షటిల్ అవి ఆడినా ఏదైనా ఆడినా బాడీ పెయిన్స్ ఉంటాయి. అట్లానే ఇది కూడా ఉంటుంది. కానీ వాటితో పోల్చితే ఇది డబల్ ఉంటుంది అన్నమాట పెయిన్. అది మా అయితే ఒక్క పెయిన్ కిల్లర్కి తగ్గిపోతుంది ఆ పెయిన్. అంటే ఫస్ట్ డే పెయిన్ ఉంటుంది, సెకండ్ డే పెయిన్ ఉంటుంది, థర్డ్ డే నుంచి రిలీఫ్ అయిపోద్ది. మేబీ ఇది కూడా అయిపోతుందేమో. కానీ ఎప్పుడు పిల్లలు స్విమ్మింగ్కి వెళ్ళొచ్చి మాకు నొప్పులని అనలేదు. నేను వెళ్ళి అంటేనే బా ఇంత నొప్పులు ఉంటాయా అనుకున్నాను. కానీ ఐషి అనేది మమ్మల్ని నువ్వు స్విమ్మింగ్కి పంపిస్తున్నావు, నువ్వు వెళ్ళినప్పుడు నీకు తెలుస్తుంది, అప్పుడు కానీ మా బాధ నీకు తెలీదు అంటే నేను అనేదాన్ని, నేనేమన్నా నేను నేర్చుకోమన్నానా, నువ్వే అన్నతో పాటు వెళ్తానని మళ్ళీ బాధలు అంటావేంటి అన్ అని అన్నాను. కానీ నిన్న నేను స్విమ్ చేసినప్పుడైతే మాత్రం సండే రోజున అబ్బో అబ్బో పిల్లలు చాలా బాధపడ్డారని అప్పుడైతే అనిపించింది. ఇప్పుడు చూడండి ఐషి అక్కి ఇద్దరు సిక్స్ ఫీట్లోకి వెళ్ళిపోతున్నారు. ఐషి అయితే టైర్ వేసుకుని వెళ్తుంది, బట్ అక్కి డైరెక్ట్గా వెళ్తున్నాడు, మీరు గమనించండి. కానీ పిల్లలకి నేర్పించాలి అనుకుంటే the best age వచ్చేసి చిన్న వయసులో, టెన్ ఇయర్ బిలో ఉన్నారని ఏం ఆలోచించొద్దు. శుభ్రంగా ఫైవ్ ఇయర్స్ ఏజ్ నుంచి పిల్లలకి వేసేయండి, హాయిగా నేర్చేసుకుంటారు. కొంచెం టెన్ డేస్లో రాకపోయినా ట్వంటీ డేస్లో అయినా వాళ్ళకి వస్తుంది. స్విమ్మింగ్ కంపల్సరీ నేర్పించాలండి. లైఫ్ స్కిల్, పొరపాటున వాటర్లో పడిపోయినా గబుక్కుని మన ప్రాణాలు కాపాడుకోవడానికైనా మనకు స్విమ్ వచ్చి ఉండాలి స్విమ్మింగ్. పిల్లలకైతే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, నేర్పించండి. ఇది సమ్మర్ సీజన్లో కాబట్టి కాస్ట్ అలాగ ఉంది అంట, ఫీ అదిని రేటు. సో ఇప్పుడు జూలై నుంచి విత్ కోచే త్రీ థౌజండ్కి ఇస్తారు అన్నట్టు తెలిసింది. ఎవరైనా నియర్ బై ఉంటే కనుక ఈ సుచిత్ర ఏరియాలో ఎక్కడన్నా ఉంటే కనుక దగ్గరలో ఈ స్విమ్మింగ్ పూల్, ఇది వచ్చేసి ఇండోర్ స్విమ్మింగ్ పూల్, గోదావరి హోమ్స్లో ఉంటుంది, splash indoor swimming pool. దీనికైతే నేను తప్పనిసరిగా రికమెండ్ చేస్తాను. ఇదైతే చాలా బాగుంది. కోచ్ కూడాను ముగ్గురు కోచ్లు ఉన్నారు, లేడీ కోచ్ ఒక ఆమె, మొత్తం నలుగురు ఉన్నారన్నమాట. సో కావాలంటే మనము లేడీ కోచ్ దగ్గర నేర్చుకోవచ్చు, లేదు అని వీళ్ళని అడిగినా మధ్యలో చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే డైలీ పేమెంట్ చేసి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వితౌట్ కోచే తీసుకుంటారు. బట్ మనకి ఏదన్నా కావాలంటే కోచ్ని ఎట్లా చేయాలి అని అడిగితే ఆ కోచ్ కూడా చెప్తారు, ప్రాబ్లం ఏమి ఉండదు, దానికి ఏం మనం పే చేస్తేనే చెప్తారు, లేదంటే చెప్పరు అని ఏం లేదు. వాళ్ళందరూ ఫ్రెండ్లీగా ఉన్నారు, చక్కగా చెప్తారు, ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ ఈయన కిరణ్ జా జాక్సన్ అనే ఈ కోచ్ మాత్రం పిల్లల్ని ఏంటి అందరినీ కూడాను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉంటారు. వన్ బై వన్ ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి అందరికీ చెప్తుంటారన్నమాట. ఒక్కొక్క మూమెంట్ చెప్పేసి వెళ్ళిపోతారు. వాళ్ళు అది ఫాలో అవుతూ ఉంటారు. మళ్ళీ వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి అలా స్విమ్ చేయించుకుంటూ one by one step by step step by step చెప్తూ ఉంటారన్నమాట పిల్లలకి. పిల్లలకి ఏంటి పెద్దలకి ఏంటి ప్రాబ్లం ఉండదు. నేను రోజు పిల్లల కోసం వెళ్ళేదాన్ని కదా, వన్ అవర్ కూర్చునేదాన్ని కదా. నేను గమనించింది ఏంటంటే మా పిల్లల విషయంలో బయట పిల్లల విషయంలో ఎవరిలో ఎవరి దాంట్లో అయినా కూడా కిడ్ని బట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఐషి ఇంకా నేను చేయను అంటుంది. ట్యూబ్ తీసేశారు కదా, ఇప్పుడు చేయమంటే ప్రాక్టీస్ జస్ట్ అలా వాటర్లో వాక్ చేయమంటున్నారు, చేయను అంటుంది. బట్ చేయను అన్నా ఆయన వదలడు, చేపిస్తారు. ఆ ట్రీట్మెంట్ వేరు ఉంటుంది. అదే చెప్తున్నాను కదా, కిడ్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క కిడ్కి ఒక్కొక్కలాగా ట్రీట్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు మొత్తానికి అలా భయపడి వెళ్ళను అంటే ఓకే అని చెప్పేసి ఆ ట్యూబ్లో మొత్తం గాలి తీసేసి ఏదో ఉన్నదన్న సపోర్ట్కి ఇచ్చి వదులుతారు అన్నమాట. అట్లా వాళ్ళు ఇంకా ఏదో సపోర్ట్ ఉందని ధైర్యంగా కొడతారు. ఐషి ఇటు నుంచి అటు వెళ్ళటానికి ఫస్ట్లో వన్ మినిట్లో వెళ్తే తర్వాత వెళ్ళి వచ్చేసేది వన్ మినిట్లో. అలా వాళ్ళ స్పీడ్ కూడాను ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. డే బై డే మనం ఇంప్రూవ్మెంట్ కూడా చూస్తాము. ఈ కోచ్ ఇప్పుడు చూడండి ఐషిని చేయను అంటే వేసేస్తాను నీళ్ళల్లో వేసేస్తానని భయపెడుతున్నారు. అనగానే పిల్లలు ఏమనుకుంటారంటే అమ్మో వేసేస్తారన్న భయానికి లేదు లేదు వద్దు చేస్తాను అంటారు. కానీ అదే మూమెంట్లో మనం అక్కడ ఉంటే ఎలా ఫీల్ అవుతాం అంటే అమ్మో మన పిల్లల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారని మనం ఫీల్ అయిపోతాము. పిల్లలకి కూడా ఎలా ఉంటుంది అంటే మా మదర్ ఉంది కదా అని చెప్పి మనం అంక చూసి ఏడ్చి మొత్తానికి మాట వినరు, కోచ్ మాట అసలే వినరు మనం ఉంటే. సో అందుకే మనం అక్కడ దగ్గర ఉండకపోవడం బెటర్. పిల్లలకి బాగా రావాలి అంటే కనుక ఆ కోచ్ మాట వినాలి అంటే మనం ఉండకుండా ఉండడమే బెటర్. ఆయన కూడా అదే చెప్తారు, ఉండొద్దు మేడం మీరు, పేరెంట్కి కిడ్కి వన్ అవర్ మనకి రిలేషన్ కట్ అనే చెప్తాడు ఆయన. సో నేనైతే ఈ కిరణ్ జాక్సన్ అనే ఈ కోచ్కి అయితే ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాను. పిల్లల దగ్గర స్ట్రిక్ట్గా ఉండటమే మంచిది. అలా అని మరీ మీరేం భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇలా ఇలా ఫీల్ అయ్యాను, అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నది మాత్రమే చెప్తున్నాను, వేరే రకంగా కాదు. ఇంకొకటి, పిల్లల్ని మీరు స్విమ్మింగ్కి తీసుకెళ్ళేటప్పుడు కంప్లీట్గా ఒక త్రీ అవర్స్ ముందే మీరు ఏదన్నా పెట్టి తీసుకెళ్ళండి, అది అరిగిపోవాలి. స్విమ్మింగ్ చేసేటప్పుడు పిల్లలకి కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అలాంటివి ఉంటాయి. సో హ్యాపీగా ఏం భయాలు పెట్టుకోకుండా ఒక one week ten days time ఉన్నా చాలు, పిల్లలకి అయితే స్విమ్మింగ్ నేర్పించండి, చక్కగా నేర్చేసుకుంటారు. ఓకేనండి, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నారు. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.